జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyatmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామ దర్శనార్థం అయోధ్యకి వెళ్ళామండి. అది హడావిడి. అయోధ్యలో తెల్లారుజామున 4:30 5ంటికి దిగామన్నమాట. మంది భక్తులు అటు ఇటు తిరుగుతూ పడుకున్న వాళ్ళు పడుకుని, మనకి దిగగానే ఎదురుకుండా లోహంతో తయారు చేసినటువంటి ఉడత కనిపిస్తుందండి. ఆ ఉడతను చూడగానే అదే మనకి దారి చూపిస్తుందా అన్నట్లుగా ఉంటుంది. మీ అందరినీ శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి తీసుకువెడతాను, అందుకు సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఆ ఉడత రెడీగా కూర్చుని ఉంటుందండి. ఎంత ఆనందం వేస్తుందో చూస్తుంటే. అక్కడి నుంచి మేము ముందుగానే బుక్ చేసుకున్నటువంటి శ్రీరామ పదఛాయ ఆశ్రమానికి కారు మీద వెళ్ళాము. కారు మీద వెళ్తే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది, ఇంటికి వెళ్ళాం. ఇదేనండి ఆ ఆశ్రమం. ఈ ఆశ్రమంలో నడకదారి అయితే ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అన్ని రకాల హంగులు ఉన్నాయండి. చిన్నజీయర్ స్వామివారి సలహా మేరకే వీళ్ళు ఈ ఆశ్రమాన్ని ఇంత అందంగా, ఇంత అద్భుతంగా కట్టారట. దీంట్లో యజ్ఞవాటిక ఉంది, తులసి వనం ఉంది. పిల్లలందరూ కూడా చక్కగా ఆడుకునేందుకు, పెద్దలందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి, సత్సంగము, యజ్ఞాలు చేసుకోవడానికి, పూజలు వ్రతాలు చేసుకోవడానికి అన్ని విధాలైనటువంటి హంగులతోటి దీన్ని తయారు చేశారు. స్వామీజీలు, గురువులు ఎక్కువగా వస్తూ ఉంటారట. వాళ్ళే మడిగట్టుకుని వంట చేసి సాత్విక ఆహారాన్ని మాత్రమే మనకు అందిస్తారు. Single, double, triple bedded rooms, 4 bedded dormitory అన్ని హంగులతోటి ఉన్నాయి. అన్ని 5 స్టార్ హోటల్లో మాదిరిగా అన్ని ఫెసిలిటీస్ తోటి చాలా చాలా బాగుంది. అదే కాకుండా కోతల బెడద ఎక్కువండి. చుట్టూతా పైనంతా కూడా ఇనుప ఫ్రేమ్ బిగించేశారండి. ఒక్క కోతి పిల్ల కూడా లోపలికి రాకుండా, ఆ తోట పాడు చేయకుండా చాలా బాగా అరేంజ్ చేశారు. పిల్లలు కింద తిరిగినా మనకి భయం ఉండదు. ఇక్కడ బస చేసి అర కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్ళొచ్చు. అదిగో ఆ కనిపిస్తున్న మండపంలోనే భజనలు, సత్సంగం కూడా అన్నీ జరుగుతూ ఉంటాయట. తోటంతా కూడా రకరకాల పుష్పాలతోటి, తులసి వనంతో నిండి ఉందండి. మనం చూస్తుంటే ఒక చక్కటి ఆశ్రమంలో ఉన్నంత మధురమైనటువంటి అనుభవం అనిపిస్తుంది. ముందుగానే మనస్సు భగవంతుని దర్శనం కోసమని సమాయత్తం చేస్తోందా ఈ ఆశ్రమము అన్నంత బాగా ఉంటుందన్నమాట. అదిగో పైనంతా మెష్ కోతులు రాకుండా, కిందకి రాకుండా పూర్తిగా కవర్ చేసేసి ఉంటుందన్నమాట. ఎలాంటి భయం ఉండదు.
ఇగో చూడండి ఎంత బాగున్నాయి ఆ కుండీలు, హ్యాంగింగ్ కుండీలు కూడా ఉన్నాయి. శంకు పూల మొక్కలు కూడా పైకి బాగా అందంగా చేశారండి. ఇదిగో లోపలికి వెళ్ళేటానికి ద్వారం, లోపలికి ప్రవేశించడం కోసం అన్నమాట. పిల్లలు తిరుగుతూ ఉన్నారు చూడండి. పిల్లలంతా తిరిగేందుకు పార్కింగ్ ప్లేస్లో ఎంత బాగుంది ఇక్కడ, చాలా చక్కగా ఉంది. అదిగో పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు, గంతులేస్తున్నారు. ఇదంతా మెష్. ఈ ఆశ్రమాన్ని గురించిన వివరాలని ఆశ్రమ నిర్వహణాధికారి మాటల ద్వారానే విందాం.
जय श्री नारायण। श्री रामानुज पदच्छाया Ayodhya ये भक्तों के लिए बना हुआ है, भक्तों के ही सहयोग से। इसमें रामानुज संप्रदाय के हमारे लोग आते हैं और हमारी कोशिश है कि उनको अच्छे से अच्छी हम सेवा दे सकें। यहाँ पे रूम अवेलेबल हैं, single bed, double bed, 3 bed, 4 bed और हॉल है जिसमें डामेट्री है। डामेट्री हमारी फ्लोर की ही है और रामानुज पदच्छाया के अंदर ही कैंटीन है जिसमें वैष्णव ब्राह्मण ही सात्विक भगवान का प्रसाद तैयार करते हैं, वही दिया जाता है। और इसी परिसर पे यज्ञशाला भी है जिसमें यज्ञ आदि होती है। नीचे एक हॉल है जिसमें सत्संग होता है। बच्चे प्रतिदिन वेद पारायण करते हैं, वेद अध्ययन करते हैं। और इसी परिसर में तुलसी पुष्प वाटिका है जो बहुत ही सुंदर लगता है। और मेरा आप सबसे अनुरोध है कि आएँ और भगवान रामलला के दर्शन करें, हमें भी सेवा का अवसर प्रदान करें। जय श्रीमन नारायण।
ఆశ్రమంలో దిగిన వెంటనే మేము అక్కడ దగ్గరగా సరయూ నది ఉందని చెప్పాం కదా, ముందు నదీ స్నానం కోసం అక్కడికి వెళ్ళామండి. అది మన హారతి ఇచ్చేటువంటి ప్రదేశం కొంచెం ఎదురుగా ఉంటుంది. దానికి పక్కగా ఒక చక్కటి పాయలా ఉందండి. చూడటానికి హరిద్వార్లా ఉంటుందన్నమాట. అక్కడ స్నానాలు చేస్తారు. మనతో పాటు కోతులు కూడా స్నానం చేస్తున్నాయి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ సరయూ నదిలో స్నానాలు కేరింతలు కొడుతూ ఎలా చేస్తున్నారో చూడండి. సరియూ నది కేరింతలు సలుపగా జనానందరిని చూసి రాముడు తిరిగి వచ్చాడండి. సరయూ నది కేరింతలు కొడుతుందండి పిల్లలతోటి. అప్పటికే చాలా ఆలస్యమై పిల్లలు ఆకలి ఏంటంటే అక్కడ చక్కగా దగ్గరగా ఉన్న ఉడిపి హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని దైవ దర్శనానికి బయలుదేరామండి. అదిగో చూడండి, ఆహాహాహా, అదిగదిగదిగో అయోధ్య ధామము.
జై శ్రీరామను పలుకు నినాదము. ఆహాహా, చూడండి, దర్శనం చేసుకోండి. అయోధ్యరాముడు అలరించినటువంటి ధామము. మన అదృష్టానికి అది మన కళ్ళబడింది. ఎంత ధన్యత పొందామోనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంట అందరూ కూడా నాదం చేసుకుంటూ పరిగెడుతున్నారండి పైకి, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని. ఇవి ప్రతిష్టకి ముందు షెడ్లో పెట్టినటువంటి విగ్రహాలండి. ముందు వాటికి నమస్కారం పెట్టుకుందాం. తర్వాత బాలరాముడి దర్శనం అదిగో చూడండి, అద్భుతంగా జరుగుతుంది. ఆయన కళ్ళు విప్పార్చి మన కోసం చూస్తున్నారు. హాయిగా ఎప్పుడప్పుడు వస్తారో అందరినీ కలుసుకుందాం అని ఆయన ఎదురు చూస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదిగో చూడండి, ఆయన నిలువెత్తి విగ్రహం ఎంత బాగుందో, కన్నులు నిండుగా కళ్ళు విప్పార్చి ఆయన ఎప్పుడప్పుడు మన అందరినీ కలుసుకుందామా అని ఆయన ఎదురు చూస్తున్న ఎదురు చూపులు చూడండి. ఇన్నాళ్ళకి ఆ భగవంతుని అనుగ్రహం వల్ల మనకు ఆ త్రేతాయుగం వచ్చింది. మన రామచంద్రమూర్తి దర్శనం కూడా మనకి లభ్యమైందండి. ఈరోజు కోసమే ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా ఆయన ఆప్యాయంగా అందరినీ తన హక్కుని చేర్చుకుంటాను అన్నంత మధుర దరహాసంతో మనకి చూస్తున్నారండి. ఆ రామచంద్రమూర్తికి ఒక్కసారి దర్శనం చేసుకోండి, ఎంత బాగుందో. తిరిగి వచ్చినే త్రేతాయుగము అలంకరించుడి అయోధ్య నగరము. అదిగదిగదిగో అయోధ్య ధామము, ఎగురుతున్నది హనుమ పతాకము. అదిగదిగదిగో అయోధ్య ధామము, ఎగురుతున్నది హనుమ పతాకము. జై శ్రీరామను పలుకు నినాదము, జై శ్రీరామను పలుకు నినాదము. వినండి అనండి పదండి ముందుకు, తిరిగి వచ్చెనే త్రేతాయుగము అలంకరించుడి అయోధ్య నగరము. ఆ జనాన్ని ఆ పరుగును చూస్తే ఎప్పుడెప్పుడు రామదర్శనం చేసుకుందామా అని పరుగులు పరుగులు పెడుతున్నారండి. ఆ శరీరం ఉందో లేదో తెలియదు, మనసు మాత్రం ఆయన పాదాల చెంతే అందరికీ ఉందండి. జై శ్రీరామ్. దర్శనం చాలా బాగా అయింది. అయితే మనం వెళ్ళే దారి ఒకటి, రామచంద్రమూర్తి దర్శనం కోసం వెళ్ళే దారి ఒకటి, వచ్చే దారి ఒకటినండి. ఆడవాళ్ళకి వేరు, మగవాళ్ళకి వేరు. ఎవరి దారిని వాళ్ళే దర్శనం చేసుకుని బయటకు వచ్చి కలుసుకోవాల్సింది. మన సెల్లులు అన్నీ కూడా ఏమీ మన చేతితో పుచ్చుకెళ్ళకూడదు కాబట్టి బయట లాకర్లు ఉన్నాయి, అక్కడే అన్నీ డిపాజిట్ చేయాలి. అక్కడికి వెళ్ళి మళ్ళీ తీసుకుని ఈ మన దారిని మనం వెళ్ళిపోవటమే. హాయిగా ఆనందంగా దర్శనం చేసుకుని కిందకు వచ్చి ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూడటం కోసం బయలుదేరాం. ఒక 25 కిలోమీటర్ దూరంలో భరతకుండ ఉందిట, దానికోసం బయలుదేరాము. ఆ విశేషాలని రేపు వచ్చే సంచికలో పెడతాను. అన్నీ విని ఆస్వాదించి ఆనందిద్దాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.